శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. వాటిల్లో చాలా వరకు నిజం అయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతో ప్రసిద్ధిగాంచింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రతి సంవత్సరం ఎన్నో వింతలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా నమ్మలేని కొన్ని వింతలు జరగబోతున్నాయని కాలజ్ఞానంలో చెప్పారు. చాలామంది అనేక పరిష్కారం దొరకని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Sairaju. Phone number double nine eight nine double one three two three zero. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, చేతబడి సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే నరదృష్టి, నరఘోష, సంతానం లేని సమస్యలు, ఉద్యోగం లేని సమస్యలు, గ్రహపీడలు, అలాగే స్త్రీ పురుష వశీకరణం స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రకృతిలో అనేకమైన మార్పులు జరగబోతున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగే కొన్ని నమ్మలేని నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. తిరుపతి అంటేనే అత్యంత పవిత్రమైన దేవస్థానం. మరి ఇంతటి పవిత్రమైన తిరుపతిలో వెంకటేశ్వరుని ఆలయంలోకి కొంతమంది దొంగలు ప్రవేశిస్తారట. ఈ అపచారం కారణంగా మూడు రోజుల పాటు స్వామివారికి పూజలు చేయలేక ఆలయ తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ఆలయంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సొమ్మును కొంతమంది దొంగలు అపహరిస్తారని బ్రహ్మంగారు తన గ్రంథాలలో రాశారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఇలాంటి అపచారాలు మాత్రం అస్సలు జరగకూడదని ఆ స్వామివారిని వేడుకుందాం. అర్ధరాత్రి సమయంలో ఉన్నట్లుండి సూర్యోదయం అవుతుందట. బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇకపోతే రాబోయే రోజుల్లో చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం బ్రతకరట. ఈ మధ్యకాలంలో తరచూ మనం చూస్తూనే ఉన్నాం, చిన్న వయస్సులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాల ఆడపిల్లలు గర్భవతులవుతారట. అలాగే మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందట. ఇక రాబోయే భవిష్యత్తులో కూడా ఎన్నో చెడు సంఘటనలు జరగబోతున్నాయని బ్రహ్మంగారు వెల్లడించారు. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కుడి భుజం పగులుతుందట. ఈ రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈశాన్య దిశలో ఉన్న ఒక గ్రామంలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భం పగిలిపోయి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో నుండి మెరుపులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారట. బంగారం ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. మధుర మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడుతుందట. ఆకాశం నుండి పిడుగుల వాన పడి అందులో కొందరు మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రచించారు. పంది కడుపున ఏనుగు పుడుతుందట. అలాగే మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుందట. విజయవాడలో ఉన్న కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. ఆ రథం నుండి వచ్చే కాంతి వల్ల రథాన్ని చూసిన వారికి కళ్ళు కనిపించకుండా పోతాయి. అలాగే విజయవాడలో ఉన్న కృష్ణానది నీరు దుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రళయం ఏర్పడి లేదా ఏమైనా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే కృష్ణానది నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంటుంది. కనుక దుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించని ప్రమాదాలు జరుగుతాయి. అలాగే ఒక విచిత్రమైన ముసలి పుడుతుంది. ఆ ముసలి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులుగా అరిచి మాయమైపోతుందట. ఈ కలియుగంలో కొన్ని వేల సంవత్సరాల తర్వాత కాశీలో ఉన్న గంగా నది కనిపించకుండా మాయమైపోతుందట. ఇక వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. బెంగళూరులో ఉన్నటువంటి కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు వివరించారు. వ్యవసాయ భూములు బీటలు పడిపోయి పంటలు సరిగ్గా పండవని, దీంతో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు వివరించారు. ఇక భవిష్యత్తులో మనం తినే పండ్లు కూడా తమ రుచిని కోల్పోతాయట. సైంటిస్టులు రకరకాలుగా ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని వెల్లడించారు. ప్రపంచంలో ఎప్పుడైతే పాపాలు పెరిగిపోతాయో అప్పుడు ప్రపంచంలో ఉన్న పాపాత్ములు అంతా కూడా రక్తం కక్కుకొని మరణిస్తారట. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిద్దరూ కూడా కామపీడితులవుతారు. ఇక రానున్న భవిష్యత్తులో నీటి కొరత విపరీతంగా పెరిగిపోతుంది. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులతో ప్రజలు అల్లాడిపోతారు. శ్రీశైలంలో అగ్నివర్షం పడుతుందట. బసవన్న లేచి రంకెలు వేస్తాడట. విచిత్రమైన ఈత చెట్టు పుట్టి ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. అలాగే ఎనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. ఇలా జరిగిన తర్వాత నుంచి మన దేశంలో తీవ్రమైనటువంటి కరువు కాటకాలు ఏర్పడతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాల గురించి తెలుసుకుందాం. కాశీలోని దేవాలయంలో నలభై రోజుల పాటు మూతపడిపోతుందని బ్రహ్మంగారు వివరించారు. అయితే ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా జబ్బు వ్యాపించింది. దీనివల్ల కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేందుకు భక్తులెవ్వరూ కాశీకి వెళ్ళలేదు. అప్పుడు ఆ సమయంలో కాశీలో ఉన్న దేవాలయం నలభై రోజుల పాటు మూసివేశారు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు వివరించారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా పెరిగిపోయి ప్రజలను మోసం చేస్తున్నారు. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లే భారతదేశంలో ప్రజలందరూ బానిసలుగా బ్రతికారు. ఇక రానున్న భవిష్యత్తులో శ్రీశైలం క్షేత్రం అపవిత్రమవుతుంది. స్త్రీలు తమ భర్తలను దూషిస్తారు. ఇక వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం నశించిపోతుంది. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణిస్తారట. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, దీనివల్ల మన దేశమంతా కరువు మొదలవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇక అడవుల్లో నివసించే జంతువులన్నీ కూడా పట్టణాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయట. వివాహిత సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఎన్నో హత్యలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.